Hi friends, welcome to our channel. Sahasra ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటుంది. లేదు, లక్ష్మి నా కళ్ళ ముందే ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో నుంచి వెళ్ళిపోకూడదు, వెళ్ళిపోతే నాకు లక్ష్మి బావ కలుస్తున్నారా లేదా ఏ విషయాలు కూడా తెలీదు, కాబట్టి లక్ష్మి ఇంట్లోనే ఉండాలి అని ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. కానీ పండు బాధపడుతూ ఉంటాడు. విహారిని చెబుతూ ఉంటాడు, బాబు మీరు ఇలా చేయటం మాత్రం కరెక్ట్గా లేదు, లక్ష్మమ్మ ఎక్కడికని వెళ్తుంది అని అడుగుతూ ఉంటాడు. లేదు పండు, నువ్వు అలా అడగటంలో అర్థం ఉంది, కానీ లక్ష్మి పూర్తి బాధ్యత నాదే, ఏం చేయాలో నేను చెప్తాను కదా అంటూ లక్ష్మికి ఏం చేయాలో మొత్తం ప్లాన్ని చెబుతూ ఉంటాడు విహారీ. లక్ష్మి ఇక నేను అలానే చేస్తాను బాబు అంటూ చెబుతూ ఉంటుంది. లక్ష్మిని వేరే ఇంట్లో పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు విహారీ. అది లక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక్కడ సహస్ర ప్లాన్ని చెడగొట్టడానికి వస్తూ ఉంటుంది, కానీ విహారీ సహస్ర ప్లాన్ని తిప్పికొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఇక లక్ష్మితో వేరే కాపురం పెడతాడా విహారీ? ఇటు పక్కన లక్ష్మిని పంపించేసి లోపలికి వస్తూ ఉండగా సహస్రకి ఫోన్ వస్తుంది. సహస్రకి డాక్టర్ ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి మేడం నన్ను మర్చిపోయారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదండి, మిమ్మల్ని డాక్టర్ ఎలా మర్చిపోతాను నేను, నాకు మీరు ఎప్పటికీ మర్చిపోలేని సహాయం చేశారు, నా పెళ్లి జరగడానికి కారణం మీరే కదా, మీరే ఆ రోజు సీరియస్గా ఉందని చెప్పి నా ప్లాన్ చాలా బాగా చేశారు, మీరు అలా చెప్పుండకపోతే నా పెళ్ళే జరిగేది కాదు, మీరు అలా చెప్పారు కాబట్టి నేను చావు బ్రతుకులతో పోరాడుతున్నానని మా బావ నా మెడలో చివరి క్షణాన తాళి కడదామని కట్టాడు, లేకపోతే నా బావకి నేను ఎప్పుడూ సొంతమయ్యేదాన్ని కాదు, ఎప్పటికీ మీ మేలు మర్చిపోలేను, చెప్పండి అంటూ అలా మాట్లాడుతూ ఉంటుంది సహస్ర. ఇక డాక్టర్ అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది, సహస్రతో అలా మాట్లాడుతూ ఉంటుంది. కానీ ఈ విషయాలన్నీ కూడా ఇటు విహారీ వినేస్తాడు. సహస్ర ఫోన్ మాట్లాడుతూ ఉండగా అలా లోపలికొచ్చి సహస్ర మాటలన్నీ కూడా వినేస్తూ ఉంటాడు. సహస్ర విహారీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. బావా నువ్వెప్పుడు వచ్చావు అంటూ అడుగుతూ ఉంటుంది. నువ్వు డాక్టర్తో మాటలు మాట్లాడుతున్న ప్రతి మాట నేను విన్నాను సహస్ర అంటూ చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. అది కాదు బావా అని నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది సహస్ర. కానీ విహారీ అస్సలు వినిపించుకోడు. కోపంతో సహస్ర చెంప పగల కొడతాడు. సహస్ర, నువ్వు ఇంత దిగజారిపోతావని నేను అస్సలు అనుకోలేదు. నన్ను పెళ్లి చేసుకోవటం కోసం నువ్వు చనిపోతున్నట్టుగా చావు బ్రతుకులతో పోరాడుతున్నట్టు నటిస్తావా, నన్ను ఇంత మోసం చేస్తావా అంటూ చాలా కోపంగా సహస్ర చెంప పగల కొట్టి కోపంగా అరుస్తూ ఉంటాడు. అది కాదు బావా, నేను చెప్పేది ప్లీజ్ విను బావా అంటూ నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ విహారీ అస్సలు వినడు. సహస్ర చేసిన మోసాన్ని అలా అందరి ముందు బయట పెడతానని చెబుతూ ఉంటాడు.
చెప్పు బావా చెప్పు, మరి నువ్వు ఎన్నిసార్లైనా నా మెడలో నువ్వు తాళి కట్టించుకోకుండా అలా తప్పించుకొని తిరుగుతున్నావు కదా, అందుకనే నేను ఇలాంటి ప్లాన్ వేయాల్సి వచ్చింది. లేకపోతే నువ్వు నా మెడలో ఎప్పటికప్పుడు తాళి కడతానని తప్పించుకుంటున్నావు కదా అంటూ చెబుతూ కోపంగా అరుస్తూ ఉంటుంది. అయితే నువ్వు ఇంతకి దిగజారిపోతావా, ఇంత మోసం చేసి నన్ను పెళ్లి చేసుకుంటావా అంటూ అరుస్తూ ఉంటాడు విహారీ. అది కాదు బావా అని చెప్తూ ఉంటుంది సహస్ర. ఎవరికి చెప్తావు, ఏమని చెప్తావు అని ప్రశ్నిస్తూ ఉంటుంది సహస్ర. కానీ విహారీ మాత్రం ఇక సహస్ర మీద చాలా కోపంగా ఉంటాడు. ఇలా అబద్ధము చెప్పి పెళ్లి చేసుకున్నందుకు. ఇక విహారీ సహస్రని వదిలేస్తాడా? ఇంట్లో అందరి ముందు ఈ నిజాన్ని బయట పెడతాడా? లక్ష్మితో వేరే కాపురం పెడతాడా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.